BJP party Medak జిల్లా అధ్యక్షులు మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో నర్సాపూర్ అసెంబ్లీలో భారీ ఎత్తున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మెదక్ ఎంపీ రఘునందనరావు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. నర్సాపూర్ మండలం నాగులపల్లి గ్రామంలో గిరిజన సంక్షేమ హాస్టల్ నిర్మాణం కోసం 3 కోట్ల 50 లక్షల నిధులతో పనులు ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావుకి కృతజ్ఞతలు తెలియజేయడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని నర్సాపూర్ పట్టణంలో పెద్ద ఎత్తున నిర్వహించారు.
జై శ్రీరామ్! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! ఈరోజు భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు రఘునందనరావు గారికి, అదేవిధంగా విద్యాశాఖ మాత్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారికి ఈరోజు పాలాభిషేకం నర్సాపూర్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. మరి నర్సాపూర్ రూరల్కు సంబంధించిన ఒక గిరిజన హాస్టల్ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వము మరి ఎంపీ రఘునందన్ రావు గారి నిధులతోని 350 కోట్ల, 3 కోట్ల 50 లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయించడం జరిగింది. మరి బంజారా మారుమూల ప్రాంతము, అటువంటి ప్రాంతాలు డెవలప్మెంట్ కోసం అని చెప్పి విద్యార్థులకు మంచి విద్య మరియు విద్యతో పాటు మంచి సౌకర్యం ఉండాలనే ఉద్దేశంతోనే ఎంపీ రఘునందన్ రావు గారు అక్కడ హాస్టల్కు నిధులను తీసుకొచ్చి 3 కోట్ల 50 లక్షల నిధులు ఇచ్చి మరి రేపు అట్టి హాస్టల్ బిల్డింగ్కు రేపు భూమి పూజ నిర్వహిస్తున్నాం. మరి అందుకు గాను మరి మా ప్రాంతాన్ని గుర్తించి ఎంపీ రఘునందన్ రావు గారు హాస్టల్ను తీసుకొచ్చి గిరిజనుల బాగోగుల కోసము, గిరిజనుల యొక్క చదువుల కోసం అని చెప్పి, వసతుల కోసం అని వారు ఆ ప్రాంతానికి యొక్క హాస్టల్ను తీసుకొచ్చినందుకు మరి నర్సాపూర్ శాఖ తరపున, నర్సాపూర్ అసెంబ్లీ తరపున వారికి మరి కృతజ్ఞతలు, మరి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి ఎంపీ రఘునందన్ రావు గారు.